Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత రామరాజు, వేదవతి అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక వాళ్ళు వచ్చేసరికి ప్రేమ, ధీరజ్ ఇంట్లో కనిపించకపోవడంతో వేదవతి వెంటనే ధీరజ్ రూమ్లోకి వెళ్ళి, ఇదేంటి ఇంత రాత్రి అవుతున్నా ప్రేమ, ధీరజ్ ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఒకవేళ వాళ్ళ నాన్న అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ వెంటనే వేదవతి నర్మద దగ్గరికి వెళ్ళి, నర్మద ఇదేంటమ్మా చిన్నోడు ప్రేమ ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటారు, నాకు చాలా భయంగా ఉందమ్మా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, అదేంటత్తయ్య ప్రేమ ఒక్కతే వెళ్తే భయపడాలి, కానీ తోడుగా ధీరజ్ ఉన్నాడు కదా, ఎక్కడికి వెళ్ళరు, ఇంటికి తిరిగి వస్తారు, మీరేమీ కంగారు పడకండి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, అది కాదు నర్మద, ఈరోజు మీ మావయ్య చిన్నోన్ని నానా మాటలు అన్నాడు, అందరి ముందు అవమానించాడు, మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని చెప్పాడు, మీ బ్రతుకు మీరు బ్రతకండి అన్నాడు. ఇప్పుడు ఆ మాటలు చిన్నోడు మనసులో పెట్టుకొని ప్రేమను తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి ఉంటాడా అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటే ఆ మాటలు విన్న నర్మద, అవునత్తయ్య అది కూడా నిజమే, పదండి ధీరజ్ ఎక్కడున్నాడో వెతుకుదాం అని నర్మద, వేదవతి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ, ధీరజ్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి చాలా సంతోషపడుతుంది. ఇక ధీరజ్, ప్రేమ తన రూమ్లోకి వెళ్తారు. ఇక వాళ్ళ వెంటే వెళ్ళిన వేదవతి, ఏరా చిన్నోడా ఎక్కడికి వెళ్ళావురా, మాకు చెప్పకుండా ఇంత చీకటి రాత్రి దాకా ఎక్కడ ఉన్నారా అని వేదవతి అనగానే ఇక ప్రేమ, ధీరజ్ సైలెంట్గా ఉంటారు. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ, ఏంట్రా చిన్నోడా నాతో మాట్లాడవా, నాతో మాట్లాడకుండా ఉండగలవా, మాట్లాడరా, నువ్వు మాట్లాడకుంటే నేను ఉండలేకపోతున్నానురా, నా మనసుకి చాలా బాధగా ఉందిరా, నువ్వు అందరి ఉండి ఒంటరి వాడిలాగా ఇలా మౌనంగా ఉండొద్దురా, మాట్లాడురా ధీరజ్ అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, చూడు నీవు నాతో మాట్లాడొద్దని ముందే చెప్పాను కదా, నాన్న నన్ను కొడుకుగా ఎప్పుడు ఒప్పుకుంటాడో, అందరి ముందు చిన్న కొడుకని ఎప్పుడు నా గురించి తెలుసుకొని నాన్న నాతో మాట్లాడతాడో ఆ రోజే నేను కూడా నీతో మాట్లాడతాను అని ధీరజ్ అంటాడు. అప్పుడు వేదవతి, ఏంట్రా ధీరజ్ నేను ఏం తప్పు చేశానని నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావురా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, ఏ తప్పు చేశావా, నువ్వే కదా నన్ను నాన్నని శాశ్వతంగా విడదీశావు, నీ మేనకోడలి జీవితం ఎక్కడ నాశనమవుతుందోనని నా జీవితం గురించి ఆలోచించకుండా నా చేత ఆ ప్రేమ మెడలో తాళి కట్టించి నా జీవితాన్ని నాశనం చేశావు, నువ్వు మాత్రం చాలా సంతోషంగా ఉన్నావు. అమ్మా ఇక నువ్వు నాతో మాట్లాడొద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న నర్మద, ఏంటి ధీరజ్ నువ్వు కూడా అమ్మని అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు, అత్తయ్య చూడు ఎంతలా బాధపడుతుందో, కన్న కొడుకే తల్లితో మాట్లాడకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా అని నర్మద అనగానే అప్పుడు ధీరజ్ మాత్రం, ఏంటోదినా అన్నీ తెలిసి కూడా నువ్వే ఇలా మాట్లాడుతున్నావు, ఒక కన్న తండ్రే ఒక కొడుకుతో మాట్లాడకుండా నన్ను పరాయి వాడిలా చేసి మీ బ్రతుకు మీరు బతకండి, నీకు నాకు ఏ సంబంధం లేదని నాతో అన్నప్పుడు నా మనసుకు ఎంత బాధ కలిగి ఉంటుంది. నా అన్నయ్యలతో కలిసి నేను ఉండకుండా అమ్మే కదా చేసింది, అందుకే నేను అమ్మతో మాట్లాడొద్దనుకున్నాను. అమ్మ ఇలాగే నన్ను చాలా బాధ పెడితే మాత్రం నేను ప్రేమను తీసుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. చూడమ్మా, నాన్న ఎప్పుడైతే నాతో మాట్లాడతాడో నువ్వు కూడా అప్పుడే నాతో మాట్లాడాలి, లేకపోతే నేను అన్నది చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటమ్మా వీడు నన్ను ఇలా అర్థం చేసుకున్నాడేంటి, వీడు లేకుండా ఇంట్లో నేను ఉండలేనమ్మా, పదమ్మా వెంటనే ఈ విషయం మావయ్యతో చెప్పి నేను ధీరజ్ ఏ తప్పు చేయలేదని మీ మామయ్య ముందు చెప్తాను అని వేదవతి అనగానే అప్పుడు నర్మదా మాత్రం, లేదత్తయ్య ఇప్పుడు మీరు మామయ్య దగ్గరికి వెళ్ళి ధీరజ్ ఏ తప్పు చేయలేదని చెప్తే ఇప్పుడు ప్రేమ మాత్రం బలైపోతుందత్తయ్య, ప్రేమ ఒక తప్పు చేసిన దానిలా వాళ్ళ ముందు తలదించుకోవాల్సి వస్తుంది. ఒక అతని చేతిలో మోసపోయి ఆ మోసాన్ని తెలియకుండా నువ్వు నా కొడుక్కి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తావని అని నిన్ను ఒక మోసగత్తెలా చూస్తాడత్తయ్యా, నన్నే మోసం చేస్తావా, ఛీ నీ మొహం కూడా చూడను అని ధీరజ్ లాగే మావయ్య నీతో కూడా మాట్లాడత్తయ్యా, వద్దు ఈ నిజాన్ని మావయ్య ముందు నువ్వు ఒప్పుకోవద్దత్తయ్యా అని నర్మద అంటుంది. ఇక నర్మద మాటలు విన్న వేదవతి కూడా, అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, మరి ఇప్పుడు ఎలా అమ్మా, ఈ ధీరజ్ నాతో మాట్లాడకుండా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక నర్మదా మాత్రం, ధీరజ్ ప్రేమ మీరు కూడా రండి టిఫిన్ చేదురు అని నర్మదా అనగానే అప్పుడు ధీరజ్ ప్రేమ సైలెంట్గా ఉంటారు. చూడు ప్రేమ, నాన్న చెప్పినట్టు వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధము లేదు. ఇప్పుడు మనం ఇద్దరం అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తే మన మీద నాన్న చాలా కోపంగా ఉంటాడు. పద కాలేజీకి వెళ్ళే దారిలో బయట తిందాం అని చెప్పి ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన వేదవతి, అదేంట్రా టిఫిన్ చేయకుండా కాలేజీకి వెళ్ళడమేంటి, రండిరా టిఫిన్ చేదురు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదమ్మా మేము ఇక్కడ టిఫిన్ చేయాలనుకోవడం లేదు, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఏంటండి మీరు కూడా అలాగే ఉంటారేంటి, నీ చిన్నోడు వెళ్ళిపోతుంటే పిలవరా, వాడు భోజనం చేయడం లేదు, టిఫిన్ కూడా చేయడం లేదు, పాపం వాళ్ళిద్దరు ఇప్పుడు కాలేజీకే వెళ్తున్నారు, వాళ్ళ బ్రతుకు వాళ్ళు ఎలా బ్రతుకుతారండి, మీరు కొంచెం కూడా అర్థం చేసుకోరా, ఆడేదో ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన తప్పు చేశాడని ఎందుకు అనుకుంటున్నారండి, ప్లీజ్ అండి నీకు దండం పెడతాను, ప్రేమ ధీరజులని టిఫిన్ చేయమని చెప్పండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఎవరికి టిఫిన్ చేయబుద్దైతే వాళ్ళు చేస్తారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ గురించి మనం తినకుండా ఉండలేం కదా, వాళ్ళ గురించి మనం బాధపడవలసిన అవసరం లేదు, వదిలేయ్ అని అనగానే ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం ఇంకా బాధపడుతూ ఉంటాడు. అంటే నాన్న నా మీద ఇంకా కోపంగా ఉన్నాడు. లేదు నర్మదా, మనం ఈ ఇంట్లో ఉండడం ఇప్పుడు మంచిది కాదు, మనల్ని చూసే కొద్దీ నాన్న మన మీద మరింత కోపంగా ఉంటాడు, మనల్ని చూసే కొద్దీ అమ్మ కూడా నా కోసం ఎంతో బాధపడుతుంది, ఇప్పుడు వాళ్ళకి ఆ బాధని మనం తెప్పించడం మంచిది కాదు, పద మనం ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం, బట్టలు సర్దుకుందాం పద అని చెప్పి మళ్ళీ ధీరజ్ ప్రేమ ఇంట్లోకి వెళ్ళి ఇక గదిలో తన బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఇంతలోనే వేదవతి, నర్మదా, సాగర్ అందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఇక సాగర్ మాత్రం, ఏంట్రా ధీరజ్ బట్టలు సర్దుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారా అని సాగర్ అనగానే అప్పుడు ధీరజ్ వెంటనే సాగర్ని హగ్ చేసుకొని, అన్నయ్య నేను ఏ తప్పు చేశానన్నయ్య, నాన్న నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు, నా గురించి నిజం తెలుసుకోకుండా నాన్న నన్ను అవమాన పెడుతున్నాడు, ప్లీజ్ అన్నయ్య నన్ను ఆపొద్దు, ఇక నేను ప్రేమ ఇద్దరం కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతామన్నయ్య అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న నర్మదా, వేదవతి, సాగర్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే నర్మదా మాత్రం, ఏంటి ధీరజ్ నువ్వు ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి, నువ్వు ఈ పిచ్చి నిర్ణయం తీసుకోవడమేంటి అని నర్మదా అనగానే అప్పుడు ధీరజ్, లేదొదినా, రోజు చూసే కొద్దీ నాన్న నా మీద చాలా కోపంగా ఉంటున్నాడు, నేను ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టలేను, అందుకనే మా దారి మేము చూసుకుంటున్నాం, నేను ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఒరే చిన్నోడా, నీకు దండం పెడతాన్రా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళొద్దురా, నువ్వు లేకుండా నేను బ్రతకలేన్రా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, అమ్మా నోర్ముయ్, ఇదంతా చేసింది నువ్వే, నువ్వే నాన్నని నన్ను శాశ్వతంగా విడదీశావు. ఇప్పుడు నీ వల్లే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. చూడు, మమ్ముల ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఆపాలని చూస్తే నేను నా ప్రాణాలైనా తీసుకుంటాను అని ధీరజ్ వేదవతికి వార్నింగ్ ఇస్తాడు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ, ఒరే ధీరజ్, ఈ అమ్మ మీద కోపంగా వెళ్ళిపోతున్నావు కదా, చూడు ఈ అమ్మ కన్ను మూసిందాకనైనా నువ్వు ఇంట్లో ఉండురా, లేకపోతే నేను బ్రతకలేను అని వేదవతి అంటుంది. అప్పుడు ధీరజ్, లేదమ్మా, నాన్న అనే మాటలకు నేను కూడా ఇంట్లో ఉండలేకపోతున్నాను, అందుకే నేను ప్రేమ బయటికి వెళ్ళి మాది మేము చూసుకుంటాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటారు. అది చూసిన రామరాజు కూడా తన మనసులో, ఇదేంటి, ఏదో కోపంలో నేను ధీరజ్ గారిని నాలుగు మాటలు అన్నాను, అంత మాత్రాన ఆడు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలా? చిన్నోడు లేకుంటే ఇంట్లో ఎలా ఉంటుంది? వాణ్ణి చూడకుండా నేను కూడా ఉండలేను. ఆవేశంలో నాలుగు మాటలు అన్నాను కానీ వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పలేదు కదా అని రామరాజు కూడా బాధపడుతూ మళ్ళీ మీదికి వెళ్ళిపోతే వెళ్ళిపోని వాణ్ణి, అంత పౌరుషం ఉన్నవాణ్ణి మీరు కూడా ఆపకండి, వెళ్ళిపోండి అని రామరాజు అంటాడు. ఇక అది చూసిన ధీరజ్ మాత్రం, నానా నీ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుంది, కానీ నా మీద కోపంతోనే నన్ను వెళ్ళిపోమ్మంటున్నావు కదా, ఏదో ఒకరోజు నా గురించి నిజం తెలుసుకుంటావు అని ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతూ చూడడం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు మాత్రం, ఏంటి నానా తమ్ముణ్ణి ఇంట్లో నుంచి ఎందుకు పంపించావు? తొందరలోనే నాకు పెళ్లి జరగబోతుంది, ఆ పెళ్లిలో ప్రేమ ధీరజ్ ఇద్దరూ లేకుండా ఎలా నానా అని చందు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూర్రా, తండ్రి పరువు తీసిన కొడుకు ఉంటే ఏంటి, వెళ్ళిపోతేనేంటి, వాడి గురించి మీరు ఎవరూ పట్టించుకోకండి, ముందు టిఫిన్ చేసి ఎవరు గదిలోకి వాళ్ళు వెళ్ళండి అని రామరాజు అనగానే ఇక అందరూ కూడా చాలా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి మాత్రం రామరాజు దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి దండం పెడుతూ, ఏంటండి ఎందుకు ఇలా చేశారు? చిన్నోడు ఏ తప్పు చేశాడని వాణ్ణి ఇంట్లో నుంచి పంపించేశారు? చూడండి, నేను పెళ్లి జరిగిన దగ్గర నుండి మిమ్మల్ని ఏ ఒక్క కోరిక కోరలేదు. చూడండి, ఇప్పుడు ఒక కోరిక కోరుతున్నాను, ధీరజ్ని ప్రేమని ఇంట్లోకి తీసుకురండి ప్లీజ్ అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ, చూడు బుజ్జమ్మ, ఏదో ఆవేశంలో వాణ్ణి నాలుగు మాటలు అన్నాను, అంతేకాని వాణ్ణి ఇల్లు వదిలి వెళ్ళిపోమ్మని నేను చెప్పలేదు కదా, వాని బ్రతుకు వాని బ్రతకమన్నాను, కానీ నేను అన్నం పెట్టనని వాడితో చెప్పలేదు కదా. వానికే అంత పౌరుషముంటే వాణ్ణి కన్నా తండ్రిని నేను, నాకెంత ఉండాలి, వెళ్ళనివ్వు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ ప్రేమ వెళ్ళిపోయినందుకు తిరుపతి మాత్రం బయటే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తిరుపతిని చూసిన భద్రావతి మాత్రం వీడేంటి అంతలా బాధపడుతున్నాడు, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఇక భద్రావతి ఒరేయ్ తిరుపతి ఇటు రారా అని పిలవగానే అప్పుడు తిరుపతి చాలా కోపంగా ఏంటి పెద్దక్క అని అంటాడు. ఇక భద్రావతి తిరుపతి మాటలు విని ఏంట్రా నేనేదో మెల్లగా అడిగితే అంత కసురుతున్నావు, ఏం జరిగిందిరా అనగానే అప్పుడు తిరుపతి ఏం జరిగిందా, ఇదంతా జరగడానికి కారణం నువ్వే కదా, ఈ కుటుంబం రెండు ముక్కలుగా చీలిపోవడానికి నువ్వే కదా కారణం అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందారా, నేను కారణమేంట్రా, అసలు ఏం జరిగింది అనగానే అప్పుడు తిరుపతి ఇదంతా నీ వల్లే, నగలు పోయాయని నువ్వు రామరాజు మీద కేసు పెట్టావు, దాంతో రామరాజు ధీరజ్ని తిట్టాడు. ఇక ధీరజ్ ప్రేమ మీకు మాకు ఎలాంటి సంబంధము లేదని రామరాజు బావ చెప్పడంతో వాళ్ళిద్దరూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. పాపం ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో ఎక్కడ ఉన్నారో ధీరజుని ప్రేమను చూస్తుంటేనే నాకు బాధేస్తుంది అని తిరుపతి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా, వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారా అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి ఏమో ఎక్కడికి వెళ్ళారో, పాపం చాలా బాధపడుతూ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి మాత్రం చాలా కంగారు పడుతూ ఇంట్లోకి వెళ్ళి ఒరేయ్ సేన, విశ్వ, రేవతి అందరూ ఇటు రండిరా అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి ఏంటక్క అంతలా కంగారు పడుతున్నావేంటి అనగానే అప్పుడు భద్రావతి ఒరేయ్ సేన, ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారంట్రా, వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళని వెతికి మన ఇంటికి తీసుకురంట్రా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ అదేంటత్తా ఆ ధీరజ్ గాన్ని మన ఇంటికి తీసుకురావడం ఏంటి అనగానే అప్పుడు భద్రావతి చూర్రా వారిని తీసుకురాకపోయినా సరే కానీ నా మేనకోడలైన ప్రేమను మాత్రం ఇంటికి తీసుకురండిరా అని భద్రావతి చెప్పగానే ఇక విశ్వసేన ఇద్దరూ కూడా ప్రేమ ధీరజులను వెతకడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విధంగా వేదవతికి వార్నింగ్ ఇచ్చి ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.